సీజన్లతో సంబంధం లేకుండా అన్ని రకాల పంటలకు గ్రీన్ హౌస్ని వినియోగిస్తాం. ఇందుకోసం పంట ఉష్ణోగ్రతలను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ గ్రీన్ హౌస్తో రైతుకు ఎలాంటి ప్రయోజనం ఉంటుందో తెలుసుకుందాం.
నా పేరు అర్జున్ సింగ్. నేను మల్లారెడ్డి యూనివర్సిటీ నుంచి చదువుతున్నాను. కంప్యూటర్ సైన్స్ కోర్స్ తీసుకున్నాను. సో మేమేం చేసామంటే గ్రీన్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. ఒక గ్రీన్ హౌస్ అనేది సీజన్ క్రాప్స్ అని గ్రో చేయడానికే హెల్ప్ చేస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ టొమాటో ఉన్నది. టొమాటో కొన్ని సీజన్స్లోనే గ్రో అవుతుంది. సో అది ప్రతి లైక్ మొత్తం సంవత్సరం గ్రో అవ్వడానికే we are using green house. So we are implementing this in a green house. So we are using this whole system in a green house. Generally we are detecting temperature and soil moisture sensor. So this is a soil moisture sensor. It detects, ఇది ఏం చేస్తుంది అంటే సాయిల్ డిటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇది డ్రై ఉందనుకోండి, డ్రై ఉంటే ఇది డ్రై సాయిల్, అప్పుడు వాటర్ ఆటోమేటిక్ సప్లై అయిపోతుంది. ఓకే, ఇప్పుడు it is ఇప్పుడు ఆ సాయిల్ అయిన తర్వాత ఎట్లయినా మాయిస్ట్ అయిపోతుంది. ఇక్కడ రీడింగ్స్, ఇది రియల్ టైమ్ టెంపరేచర్ డిటెక్ట్ చేస్తుంది. లైక్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్లో 31 డిగ్రీ సెల్సియస్ ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఏమో 412 ఉంది. అట్మాస్ఫియర్ ప్రెషర్ డిటెక్ట్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, we use fan for the suction of the heat. ఇప్పుడు జనరల్లీ ఒక గ్రీన్ హౌస్లో టెంపరేచర్ ఎక్కువ అయిపోయింది, 45 డిగ్రీస్ అయిపోయింది, కానీ we need only 40 degree Celsius. So we use this suction pump to decrease the heat. ఇప్పుడు 31 ఉంది టెంపరేచర్. ఇప్పుడు ఇక్కడ ఉన్న environment, using this candle stick we are using to increase the temperature. ఇది టెంపరేచర్ సెన్సర్, హీట్ అనేది డిటెక్ట్ చేస్తుంది రియల్ టైంలో. ఇప్పుడు అది 34 అయింది, increasing 36, 38. Now it is when it is more than 40 it will automatically see sir, suction fan is on. And we are using buzzer. Buzzer ఎందుకు యూజ్ చేస్తామంటే ఒక ఇన్ఫర్మేషన్ పంపించనీకే, తెలవాలి కదా, లైక్ టెంపరేచర్ ఎక్కువ ఉందా సాయిల్ తక్కువ ఉందా అనేది తెలియడానికి బజర్ యూజ్ చేస్తాం సౌండ్ కోసం. సో ఇది చాలా cost effective. We builded this equipment only in 3K. ఇది ఓన్లీ చిన్న ప్రోటోటైప్, ఓన్లీ 2-3 ప్లాంట్స్కే అవైలబుల్. కానీ ఇప్పుడు మనం ఓన్లీ మొత్తం గ్రీన్ హౌస్ ఎన్విరాన్మెంట్ చూడాలంటే పెద్ద సెన్సార్స్ వాడాలి టెంపరేచర్ డిటెక్ట్ కోసము, ఇంకా పెద్ద సాయిల్ మాయిశ్చర్ సెన్సార్స్ కూడా వాడాలి. సో అది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది, కానీ అది యూజ్ చేసి మనం ఇంటిగ్రేట్ చేయొచ్చు పెద్ద పెద్ద గ్రీన్ హౌసెస్లో.